ఇప్పటిదాకా మీకు గాయత్రి మంత్రము చెప్పించాం, చాలాసార్లు చెప్పారు కదా. ఇప్పుడు నువ్వు చెప్తావా? నీ పేరేంటి? శ్రీకాంత్. చెప్పు నాన్న.
ఓం భూర్భువస్వః తస్మవిదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తప్పులు పోయాయి, ఇంకా దిద్దుకోవాలి. సరేనా? నువ్వు, నీ పేరేంటి?
మోహిత్.
మోహిత్, చెప్పు నాన్న.
ఓం భూర్భువస్వః తత్సవితురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
భూమ్ కాదు, అందరు భూమ్ భూమ్ అంటున్నారు, భూమ్ కాదు, భూర్ భూర్. తర్వాత నీ పేరేంటి నాన్న? సుమిత. చెప్పు.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
మొదటి లైన్ కొంచెం తప్పులు పోయినాయి, దిద్దుకో. రామ్ చరణ్, నా దగ్గర.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం
తత్ సవితుర్ తత్ సవితుర్
తత్సవితుర్ వరేణ్యం
భర్గో
భర్గో దేవస్య ధీమహి
ధియో
ధియో ప్రచోదయాత్.
ధియో యో నః ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
నువ్వు బాబు, నీ పేరేంటి? చెప్పు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
గుడ్. ఇంకా నువ్వు చెప్తావమ్మా? దా.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఏం పేరు?
తేజస్విని.
తేజస్విని, గుడ్. ఇంకా ఎవరున్నారు? ఇంకెవరైనా చెప్తారా బాబు? ఇంకెవరు చెప్తారు? ఏ బాబు ఇట్రండి, మీరు ఇట్రండి, ఇట్రా నాన్న, ఇట్రా ఇట్రా. రాజు నువ్వు కూడా ఇట్రా, రండి, దగ్గర రండి, చెప్పు. చెప్పు చెప్పు. రాదా నువ్వు?
నువ్వు? నువ్వు? రాదా? నువ్వు? నవ్వద్దు, నవ్వకుండా చెప్పు. చెప్పు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం. చెప్పురా, నీకేమొత్తలేదా? ఓం ఓం భువస్వర. అరే సీత నీకు అసలే చెప్తా.
సరిగ్గా వినండి, మొదలు సరిగ్గా వినండి, అల్లరి చేయకుండా వింటే అప్పుడు వస్తుంది, సరేనా? కూర్చోండి.